హలో అందరికీ, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లెటూరి స్టైల్లో పల్లీల చట్నీ. సో ఈ పల్లీల చట్నీ ఎలా రెడీ చేసేసుకోవాలో చూసేద్దాం.
ఇవన్నీ గంట.
సో పల్లీల చట్నీ కోసం నేను ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి, చింతపండు రెడీ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. సో ఇక్కడ నేను పచ్చిమిర్చి తొడియాలు తీసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. ఒక సిక్స్ are seven తీసుకోండి. దీంట్లో మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయ్యి మనకి పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులోకి కొన్ని పల్లీలు అనేవి వేసుకుందాం. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు పల్లీలు ఇలా వేసుకొని వీటిని కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు, బాగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేయాలి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. సో ఇక్కడైతే మనకి పచ్చిమిర్చి అండ్ పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. సో అంతవరకు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి, లేదు అంటే మాడిపోతాయి కాబట్టి. నెక్స్ట్ కొంచెం చింతపండు వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక ఫోర్ ఫైవ్ వరకు వేసేసుకొని వీటిని కూడా మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు, బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసేసుకొని సో ఇందులోకి మనం ఇందులో కొంచెం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలి. సో దాన్ని కూడా వేసుకుంటే మనకి మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. దీన్ని కూడా వేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పెట్టేసుకోవాలి పక్కన. సో ఇవి బాగా ఫ్రై అయిపోతున్నాయి కదా ఇక్కడ. సో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఇందులోకి వేపిన శనగపప్పు కూడా వేసేసుకొని, సో మనం పల్లీలు ఎంతైతే తీసుకున్నామో అందులో హాఫ్ వరకు మనం వేపిన శనగపప్పు తీసుకొని దాన్ని కూడా మనకి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి మనకి కొంచెం ఫ్రై అయిపోతే మిక్సీ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది కదా, అన్నీ నీట్గా కలర్ చేంజ్ చూసారు కదా, మనకి ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని మనం స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని కొంచెం పక్కన పెట్టుకొని ఆరబెట్టేసుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని దీన్ని ఇందులోకి మనం ఏదైతే ఫ్రై చేసేసుకున్నామో అవన్నీ కూడా ఆరిన తర్వాత మనం ఈ మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇందులోకి మనం ఎంతైతే సాల్ట్ కావాలో అంతవరకు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం, ఉప్పుకు సరిపడినంత.
సో అలా వేసేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇలా అయిపోయింది. సో ఇందులోకి మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం చట్నీ అనేది రెడీ చేసేసుకోవాలి. పల్లీల చట్నీ మనకి ఏ టిఫిన్లోకైనా పల్లీల చట్నీ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఎలా అయితే గ్రేవీ అయితే వచ్చిందో మనకి అలా నీట్గా ఈ పల్లీల చట్నీ అనేది రెడీ అయిపోవాలి. తర్వాత దీనికోసం నేను కొంచెం తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. సో ఇది మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొన్ని అన్నీ కలిసిన తాలింపులు అండ్ కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని, సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో దాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. సో ఇక్కడైతే నాకు ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోతున్నాయి, చూసారు కదా. కొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుంది అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే ఒకేసారి అన్నీ మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. సో ఇక్కడైతే నాకు అన్నీ రెడీ అయిపోయినాయి. సో ఇలా అన్నీ వేగిపోయినాయి అనమాట. వేగిపోయిన తర్వాత సో ఇందులోకి స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఏదైతే మిక్సీ జార్లో రెడీ చేసేసుకొని పెట్టుకున్నామో ఆ పల్లీల చట్నీ అనేది తాలింపులోకి కూడా వేసేసుకోవాలి. సో ఈ తాలింపులోకి వేసుకొని నీట్గా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇక్కడైతే ఇలా వేసేసుకుంటున్నాము. ఇలా వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఆయిల్ అదంతా కలిసేలాగా నీట్గా తిప్పేసుకుంటే మనకి ఈజీగా పల్లీల చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కావాలి అంటే మీకు కొంచెం జోరుగా కావాలంటే కొంచెం వాటర్ అనేది పోసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. సో మీరు కూడా